ఎందుకే డబ్బులు ఇస్తున్నావు?
అక్క, అది పాపం.
అసలు వీడి అవతారం చూసావా? వీడి ముఖం చూస్తే అడుక్కునేవాడిలా ఉందా నీకు? అసలు ఇలాంటి వాళ్ళకి డబ్బులు ఇస్తే ఏం చేస్తారో తెలుసా మౌని? తాగి రోడ్ల మీద దొర్లుతారు. అసలు చెప్పవయ్యా, నీకేం కావాలి? తింటావా? సరే, బిర్యానీ తింటావా? ఇక్కడే ఉండు, తీసుకొస్తా. ఇదిగో బిర్యానీ, వేడి వేడిగా ఉంది, వెళ్ళి తిను. పద, బండి తీ, ఇంటికి వెళ్దాం. బిర్యానీ ఎక్కడదమ్మా?
ఇందాక పాల ప్యాకెట్ కోసమని వెళ్ళానమ్మా. 200కి ఈ బిర్యానీ నాకు అంటకట్టాడా ఎదవ.
ఎవరా నల్ల చొక్కా ఓడేనా?
కొంపదీసి ఆ బండోడా ఏంటమ్మా?
ఆ, అవునమ్మా, వాడే.
10 రూపాయలు కకృతి పడి నీ బిర్యానీ నువ్వే కొన్నావు.